Hello friends, welcome back to our channel. Friends, ఈ వీడియోలో మనం ఈరోజు అన్ని న్యూస్ పేపర్లో వచ్చేటువంటి ఇంపార్టెంట్ ఎడ్యుకేషన్ అప్డేట్స్తో పాటు చాలా ముఖ్యమైనటువంటి కరెంట్ అఫైర్స్ కూడా రావడం జరిగింది. ఈరోజు అయితే చాలా చాలా ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్స్ ఉన్నాయి, చాలా ఎక్కువ కరెంట్ అఫైర్స్ ఉన్నాయి. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. చూసే ప్రతి ఒక్కరు ఖచ్చితంగా లైక్ చేయండి. డైలీ 1 to 2 hours work చేసి దాదాపుగా 10 న్యూస్ పేపర్ చదివి ఇన్ఫర్మేషన్ మీకు అందించడం జరుగుతుంది. చాలామంది చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. ఖచ్చితంగా లైక్ చేయండి. ఈ వీడియోకి అయితే నేను 2000 లైక్స్ ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. ఇది ఎవరికైతే యూజ్ ఉంటుందో వారికి షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. రెగ్యులర్గా మీకు జాబ్ అప్డేట్స్ అంతాయి. మన ఛానల్కి సంబంధించినటువంటి టెలిగ్రామ్ గ్రూప్లో కూడా జాయిన్ కాండి. సో దాంట్లో కూడా రెగ్యులర్గా జాబ్ అప్డేట్స్ షేర్ చేస్తున్నాను, మీకు చాలా యూజ్ ఉంటుంది. ఆ గ్రూప్లో కంపల్సరీ జాయిన్ కాండి. ఫ్రెండ్స్, మన ఛానల్ ద్వారా మన యాప్లోకి వినాయక చవితి సందర్భంగా కొన్ని ఆఫర్స్ అయితే తీసుకురావడం జరిగింది. ఈ ఆఫర్స్ అనేది ఈ ఒక్క రోజు అయితే ఎక్స్టెండ్ చేస్తాం. ఎవరైనా తీసుకోవాలనుకుంటే ఈ రోజు తీసుకున్నటువంటి ప్రయత్నం చేయండి. రేపటి నుంచి వీటి యొక్క ప్రైజెస్ అనేది ఇంక్రీజ్ చేయబడతాయి. సో దీనిలో భాగంగా మనకు ఎకానమీ సంబంధించి చాప్టర్ వైజ్గా టెస్ట్ సిరీస్ అనేది 99 రూపీస్కి అందిస్తున్నాం. దీనిలో మీకు ప్రశ్నలు తెలుగు అదేవిధంగా ఇంగ్లీష్ మీడియంలో అయితే ఉంటాయి. ప్రతి ప్రశ్నకైతే వివరణ ఉంటుంది. ఇంకా గ్రూప్ 2, గ్రూప్ 3 ర్యాపిడ్ రివిజన్ కోర్స్ అనేది 199కి అందిస్తున్నాం. అండ్ గ్రూప్ 2 పూర్తి టెస్ట్ సిరీస్ అనేది 249 రూపీస్కి అందించడం జరుగుతుంది. Forest beat officer full course అనేది 199 రూపీస్కి అందిస్తున్నాం. అండ్ కానిస్టేబుల్ ఫుల్ కోర్స్ అనేది 199కి అందిస్తున్నాం. ఎస్ఐకి సంబంధించి కూడా 199కి ఇవ్వడం జరుగుతుంది. అండ్ టెట్ డిఎస్సి ఎస్జిటికి సంబంధించిన ఫుల్ కోర్సు 99కి అందిస్తున్నాం. సో దీనిలో ముఖ్యంగా ఈ గ్రూప్ 2కి సంబంధించినటువంటి టెస్ట్ సిరీస్ అనేది తెలుగు అదేవిధంగా ఇంగ్లీష్ మీడియంలో అయితే ఉంటుంది. అండ్ రిమైనింగ్ వీడియో కోర్స్ అనేది తెలుగు మీడియంలో అయితే ఉంటాయి. ఎవరైనా కావాలనుకుంటే ఈ రోజు తీసుకున్నటువంటి ప్రయత్నం చేయండి. రేపటి నుంచి వీటి యొక్క ప్రైస్ అనేటువంటి పెంచబడతాయి. ఫ్రెండ్స్, ఈరోజు న్యూస్ పేపర్లో వచ్చేటువంటి అప్డేట్స్ కనుక చూసినట్లయితే మనకి ఇక్కడ ఫస్ట్ అప్డేట్ వచ్చేసి గ్రూప్ 2 గురి తప్పకుండా అంటూ మనం సాక్షి న్యూస్ పేపర్లో ఒక మంచి ఆర్టికల్ అయితే చూడవచ్చు. సో ఎవరైతే గ్రూప్ 2 అదేవిధంగా గ్రూప్ 3 ఉద్యోగాల కోసం ప్రిపేర్ అవుతున్న ప్రతి ఒక్కరు వీడియోని అయితే లైక్ చేసేటువంటి ప్రయత్నం చేయండి. సో ఇక్కడ మనకు గ్రూప్ 2కి సంబంధించిన సిలబస్ విధానం కావచ్చు, అదేవిధంగా ప్రిపరేషన్ టిప్స్కి సంబంధించి అయితే ఇవ్వడం జరిగింది. సో దాంతోపాటు మీరు గ్రూప్ 2 are group 3కి ప్రిపేర్ అవుతున్న అభ్యర్థులు ఏ సబ్జెక్టులపైన ఫోకస్ చేయాలనేటువంటి ఇన్ఫర్మేషన్ కూడా ఇచ్చారు. సో వాటిని మీకు క్లియర్గా చెప్పేటువంటి ప్రయత్నం చేస్తాను. ఇక్కడ మనం చూసినట్లయితే గ్రూప్ 2 టీజీపీఎస్సీ గ్రూప్ 2 783 పోస్టులతో మనకు 2022లో నోటిఫికేషన్ అయితే విడుదల చేయడం జరిగింది. దీనికి దాదాపుగా 5 లక్షల మందికి పైగా దరఖాస్తు చేసుకున్నారు. ఇప్పటికే 4 సార్లు వాయిదా పడినటువంటి ఈ పరీక్షకు రీసెంట్గా మనకు టీజీపీఎస్సీ షెడ్యూల్ అయితే ప్రకటించింది. అయితే డిసెంబర్ 15, 16 తేదీల్లో పరీక్ష నిర్వహించనుంది. దీంతో అభ్యర్థులు తమ ప్రిపరేషన్కు పదును పెట్టవలసిన సమయం ఆసన్నమైందంటే ఇక్కడ చూడవచ్చు. ఈ నేపథ్యంలో టీజీపీఎస్సీ గ్రూప్ 2 పరీక్ష విధానం కావచ్చు, సిలబస్ విశ్లేషణ, ప్రిపరేషన్ గైడెన్స్ తదితర వివరాలు అంటే ఇక్కడ మనం చూడవచ్చు. సో ముఖ్యంగా ఎవరైతే ఈ గ్రూప్ 2 are group 3కి ప్రిపేర్ అవుతున్న అభ్యర్థులు మీరు సిలబస్ కాపీ అనేది మీ దగ్గర పెట్టుకోండి. మీరు అన్ని టాపిక్స్ను టచ్ చేస్తున్నారా, అన్ని టాపిక్స్ చదివారా అనేది ఒకసారి క్లియర్గా చూసుకున్నటువంటి ప్రయత్నం చేయండి. మనకు దీనికి సంబంధించినటువంటి పరీక్ష విధానం అనేది మనకు టోటల్గా 4 పేపర్స్ ఉంటుంది. ఒక్కొక్క పేపర్కు 150 మార్కుల చొప్పున 600 మార్కులకు ఎగ్జామ్ అయితే కండక్ట్ చేస్తారు. పేపర్ 1కి సంబంధించి మనకు జనరల్ స్టడీస్ ఉంటుంది. సో మనకి ఎటువంటి ఇంటర్వ్యూ అయితే ఉండదు. సో పేపర్ 2 కనుక చూసినట్లయితే హిస్టరీ, పాలిటీ అండ్ గవర్నెన్స్ అని చెప్పేసి పేపర్ 2లో మనకు 3 ఉంటాయి. అండ్ పేపర్ 3కి సంబంధించి ఎకానమీ అండ్ డెవలప్మెంట్ ఉంటుంది. పేపర్ 4లో తెలంగాణ ఉద్యమం, రాష్ట్ర ఆవిర్భావం, ఇది గ్రూప్ 2కి సంబంధించి ఉంటుంది. మనకు గ్రూప్ 3కి అయితే 3 పేపర్స్ ఉంటుంది. సో ఎవరైతే గ్రూప్ 2కు టార్గెట్ చేసి ప్రిపేర్ అవుతున్న అభ్యర్థులు ఉంటారో మొదటగా మీరు ఎకానమీ సబ్జెక్ట్ను కంప్లీట్ చేయండి. చాలా చాలా ఇంపార్టెంట్, ఇది కీ రోల్ ప్లే చేస్తుంది. ఎకానమీ మనకు 150 మార్క్స్ ఉంది. దీని తర్వాత తెలంగాణ ఉద్యమం, రాష్ట్ర ఆవిర్భావం, ఈ రెండింటిని మీరు రెగ్యులర్గా మీ టైం టేబుల్లో పెట్టుకోండి. అండ్ ఎక్కువగా మీరు చాప్టర్ వైజ్గా చదువుతూ వాటికి మల్టిపుల్ టెస్టులు రాసేటువంటి ప్రయత్నం చేయండి. ఒక టెస్ట్ రాసిన తర్వాత మీరు ఒక క్వశ్చన్కి ఆన్సర్ కరెక్ట్ చేస్తే ఎలా కరెక్ట్ చేశారు, ఒకవేళ తప్పు చేస్తే ఎలా తప్పు చేస్తామనేటువంటిది ఒకసారి మీరు అనాలిసిస్ చేసుకున్నట్లయితే మీకు ఎక్కువ గుర్తుండేటువంటి అవకాశం ఉంటుంది. సో వీటి మీద ఫోకస్ చేయండి. దీనిలో భాగంగా ఎకానమీలో కూడా మీరు ఎక్కువ వెయిటేజ్ ఉన్నటువంటి టాపిక్స్ను ఎక్కువగా రివిజన్ చేయండి, వాటికి ఎక్కువగా ప్రియారిటీ ఇవ్వండి. ముఖ్యంగా నేషనల్ ఇన్కమ్ కావచ్చు, గ్రోత్ అండ్ డెవలప్మెంట్ కావచ్చు, అండ్ అగ్రికల్చర్ సెక్టార్ కావచ్చు, ఇండస్ట్రియల్ సెక్టార్ కావచ్చు, అండ్ అదేవిధంగా నిరుద్యోగం, పేదరికం, ప్రణాళికలు. సో ఇటువంటి చాప్టర్స్ మీరు మొదటగా కంప్లీట్ చేయండి. వీటిని ఒక దగ్గర రాసుకొని మీరు వీటిని ఎక్కువ లాస్ట్ టైం గ్రూప్ 2 పేపర్ ముందర పెట్టుకొని వెయిటేజ్ ఎట్లా ఉందని చూసి వాటి ప్రకారం వాటిని ఎక్కువగా రివిజన్ చేయండి. తెలంగాణ ఉద్యమ చరిత్ర కూడా చాలా చాలా important and scoring subject group 2 వాళ్ళకు. అండ్ దాని తర్వాత పేపర్ 2 అండ్ పేపర్ 1. పేపర్ 1లో చాలామంది మిస్ చేస్తారు. లాస్ట్ టైం ఏంటంటే ఇది ఈజీ అనుకొని చెప్పేసి పేపర్ 1 నెగ్లెక్ట్ చేస్తారు. లాస్ట్ టైం చాలామందికి జాబ్ మిస్ అయింది ఈ పేపర్ 1 వల్లనే. సో దీనిలో ముఖ్యంగా ఇంగ్లీష్ అండ్ రీజనింగ్ సంబంధించి మీరు రెగ్యులర్గా ప్రాక్టీస్ చేసేటువంటి ప్రయత్నం చేయండి. ఓన్లీ గ్రూప్ 3కి చదువుతున్నటువంటి అభ్యర్థులు, మా గ్రూప్ 2 అవసరం లేదనుకుంటున్న అభ్యర్థులు మొదటగా ఎకానమిక్ సబ్జెక్టుకు ప్రియారిటీ అండి, తర్వాత పాలిటీ, తర్వాత పేపర్ 1కి ఇచ్చేటువంటి ప్రయత్నం చేయండి. సో ఎకానమీ చాలా చాలా ఇంపార్టెంట్ గ్రూప్ 3 వాళ్ళకు కూడా. అండ్ గ్రూప్ 3 వాళ్ళకు ఈ సెకండ్ పేపర్లో పాలిటిక్స్ సంబంధించి ఎక్కువగా చదివేటువంటి ప్రయత్నం చేయండి. ఇట్లా మీరు ఒక ప్లాన్ పెట్టుకొని ఎక్కువగా రివిజన్ చేయండి. ఒక టాపిక్ అయిపోయిన తర్వాత దాన్ని రివిజన్ చేసి టెస్టులు రాసేటువంటి ప్రయత్నం చేయండి. మీకు మంచి రిజల్ట్ వచ్చేటువంటి ఛాన్స్ ఉంటుంది. ఇంకా మీకు ఏమైనా డౌట్స్ ఉన్నట్లయితే కింద మీరు కామెంట్ చేసేటువంటి ప్రయత్నం చేయండి. సో ఆల్రెడీ దీనికి సంబంధించిన ఒక సపరేట్ వీడియో కూడా చేశాను, దాన్ని కూడా మీరు చూసేటువంటి ప్రయత్నం చేయండి. ఇక నెక్స్ట్ మా ఉద్యోగాలు ఎప్పుడు ఇస్తారు అంటే ఇక్కడ ఒక అప్డేట్ మనం చూడవచ్చు. 7 ఏళ్లుగా కొనసాగుతున్నటువంటి భర్తీ ప్రక్రియ, తుది ఫలితాలు విడుదలపై స్పష్టత కరువు, మానసిక ఒత్తిడిలో పీఈటీ అభ్యర్థులు అంటే ఇక్కడ మనం చూడవచ్చు. ఇక్కడ చూసినట్లయితే ఉద్యోగాల కోసం 7 ఏళ్లుగా ఎదురుచూస్తున్నటువంటి గురుకుల పీఈటీ అభ్యర్థుల భవిష్యత్తు రోజు రోజుకు అయోమయంలో పడుతుంది. ఉద్యోగాల భర్తీ ప్రక్రియ ముగిసినప్పటికీ తుది ఫలితాలు ఇవ్వడంలో టీజీపీఎస్సీ నిర్లక్ష్యంగా వ్యవహరిస్తుంటే ఇక్కడ చూడవచ్చు. ఇటు ఉద్యోగం తుది ఫలితాలు రాక అటు వేరే ఉద్యోగంలో అవకాశాలు లేక అనేక ఇబ్బందులు పడుతున్నట్లు బాధిత అభ్యర్థులు వాపోతున్నారు. సీఎం కేసీఆర్ హయాంలో సంక్షేమ గురుకులాల్లో 616 పీఈటీ పోస్టుల భర్తీ నోటిఫికేషన్ విడుదల చేయగా ఇంటర్మీడియట్తో పాటు ఇంటర్మీడియట్తో పాటు డిగ్రీ, డిప్లొమా ప్లస్ బీఈడి వంటి విద్యార్థులు ఉండాలని చెప్పేసి నిర్ణయించారు. అయితే 16,000 మంది ఈ పరీక్షకప్పుడు హాజరు కావడం జరిగింది. 1:2 నిష్పత్తి ప్రకారం ఫలితాలు విడుదల చేశారు. అయితే 2018లో దాదాపుగా 1232 మందికి సర్టిఫికేట్ వెరిఫికేషన్ చేశారట. తర్వాత దీనికి సంబంధించి కోర్టులో కేసు అయితే పడింది. అయితే ఇప్పటికి కూడా వీటికి సంబంధించిన తుది ఫలితాలు రావట్లేదంటే ఇక్కడ పీటీ అభ్యర్థులు ఎదురు చూస్తున్నట్లయితే చూడవచ్చు. సో యాక్చువల్లీ 2018 అంటే 2024 దాదాపు 6 to 7 years అయితే అవుతుంది. సో దీన్ని కంప్లీట్ చేయాలి త్వరగా అని చెప్పేసి అభ్యర్థులు కోరుతున్నట్లు ఇక్కడ ఒక అప్డేట్ మనం చూడవచ్చు. ఇంకా నెక్స్ట్ చూసినట్టయితే 10న మెగా జాబ్ మేళా అంటే ఇక్కడ ఒక అప్డేట్ చూడవచ్చు. సో కరీంనగర్ జిల్లాలో ఈ నెల 10వ తేదీన రోజ్గార్ కరీంనగర్ పేరిట మెగా జాబ్ మేళా అనేది కండక్ట్ చేస్తున్నారు. ఉదయం 10 నుంచి సాయంత్రం 5 గంటల వరకు కరీంనగర్లో ఉన్నటువంటి సర్కస్ గ్రౌండ్లో ఈ జాబ్ మేళా అనేది నిర్వహిస్తారంట. 50కి పైగా కంపెనీలు అయితే రాబోతున్నాయి. ఎవరైతే అభ్యర్థులు ఉంటారో ప్రైవేట్ ఉద్యోగం చేద్దాం అనుకున్న అభ్యర్థులు ఒకసారి దీనికి అటెండ్ కాండి. ఒకవేళ మీ మిత్రులు ఎవరైనా ఉన్నట్టయితే వారికి దీన్ని షేర్ చేయండి. ఇంకా నెక్స్ట్ చూసినట్టయితే ఇక్కడ దీప్తి జివాంజీకి గ్రూప్ 2 ఉద్యోగం అంటూ చూడవచ్చు. రూపాయలు కోటి నగదు. ఇది కరెంట్ అఫైర్స్ పర్పస్లో కూడా ఇంపార్టెంట్ గుర్తుంచుకోండి. సో పారా ఒలింపిక్స్లో కాంస్య పథకం సాధించిన తెలంగాణ యువ అథ్లెట్ దీప్తి జివాంజీని సీఎం రేవంత్ రెడ్డి అభినందించారు. శనివారం సీఎం రేవంత్ జూబ్లీ హిల్స్లోని నివాసంలో ఆమె సీఎం గారిని అయితే కలవడం జరిగింది. సో ఈ సందర్భంగా గ్రూప్ 2 ఉద్యోగం, రూపాయల కోటి నగదు బహుమతి, వరంగల్లో 500 గజాల స్థలం అండ్ కోచ్కు 10 లక్షలు ఇచ్చేందుకు చర్యలు తీసుకోవాలని చెప్పేసి ఇక్కడ ఆదేశించినట్లుగా ఒక అప్డేట్ మనం చూడవచ్చు. ఇంకా నెక్స్ట్ చూసినట్టయితే భవిష్యత్తులో అగ్రికల్చర్ స్టూడెంట్లకు ఉద్యోగాలు ఫుల్ అంటూ చూడవచ్చు. ICAR deputy director general RC Agarwal అని చెప్పేసి ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో భవిష్యత్తులో అగ్రికల్చర్ స్టూడెంట్లకు ఉద్యోగాలు పుష్కలంగా ఉంటాయని Indian Council for Agriculture Research deputy డైరెక్టర్గా పనిచేస్తున్నటువంటి ఆర్సి అగర్వాల్ వెల్లడించినట్టు ఇక్కడ చూడవచ్చు. హైదరాబాద్లో కన్హా శాంతివనంలో 2 రోజుల పాటు నిర్వహించినటువంటి అగ్రికల్చర్ వర్సిటీల వైస్ ఛాన్సలర్ల జాతీయ సదస్సు అనే ముగింపులో భాగంగా సో ఇటువంటి ప్రకటన చేసినట్లు ఇక్కడ ఒక అప్డేట్ మనం చూడవచ్చు. ఇంకా నెక్స్ట్ ఇక్కడ మనకు 10తో కొలువుల పండుగ అంటే ఇక్కడ చూడవచ్చు. మనకు ఎస్ఎస్సి జీడీ కానిస్టేబుల్ నోటిఫికేషన్ అయితే వచ్చింది 39,000 పోస్టులతోటి. ఇది చాలా మంచి అవకాశం, ఆల్రెడీ మీకు నేను ప్రీవియస్లో చెప్పడం జరిగింది. సో ఎవరైతే ఇక్కడ మనకు ఈ కానిస్టేబుల్ అండ్ ఎస్ఐ ఉద్యోగాలు ప్రిపేర్ అవుతున్న అభ్యర్థులు ఉంటారో వారికి ఇది మంచి అవకాశం. సో ప్రతి ఒక్కరు అప్లై చేసేటువంటి ప్రయత్నం చేయండి. ఇక నెక్స్ట్ ఈనాడు ప్రతిభలో కనుక చూసినట్లయితే ఇక్కడ మనకు ఇండియన్ పాలిటిక్స్ సంబంధించిన దానిపైన ఒక ఆర్టికల్ అయితే ఉంది. అండ్ నమస్తే తెలంగాణలో చూసినట్లయితే కుతుబ్ షాహీల కాలంలో అభివృద్ధి అని చెప్పేసి చరిత్రకు సంబంధించినటువంటి ప్రాక్టీస్ బిట్ చూడవచ్చు. అండ్ అది దాంతోపాటుగా తెలంగాణ చరిత్రకు సంబంధించి కూడా ప్రతిభలు అయితే ఇచ్చారు. ఇంకా అవే కాకుండా చాలా మంచి ఆర్టికల్స్ మనకు వెలుగులో అండ్ వివిధ సాక్షిలో కూడా రావడం జరుగుతుంది. వాటిని కూడా ఒకసారి డౌన్లోడ్ చేసుకుని చూసేటువంటి ప్రయత్నం చేయండి. ఇవి మనకు వివిధ న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ముఖ్యమైనటువంటి ఎడ్యుకేషన్ అప్డేట్స్.
నెక్స్ట్ కరెంట్ అఫైర్ చూద్దాం. చాలా చాలా ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్స్ ఉన్నాయి ఈరోజు, స్కిప్ చేయకుండా చూడండి, ఖచ్చితంగా లైక్ చేయండి. చెప్తున్నా కూడా చాలా తక్కువ మంది వీడియోని అయితే లైక్ చేస్తున్నారు. సో 100% లైక్ చేసి అట్లీస్ట్ ఒక 5 వాట్సాప్ గ్రూప్లకు దీన్ని షేర్ చేసేటువంటి ప్రయత్నం చేయండి. సో ఇక్కడ మనం ఫస్ట్ కరెంట్ అఫైర్ కనుక చూసినట్లయితే నలిమల భాస్కర్కు కాళోజీ సాహితీ పురస్కారం అంటూ చూడవచ్చు. చాలా చాలా ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్ ఇది. ఇక్కడ చూసినట్లయితే ప్రముఖ సాహితీవేత్త, బహుభాషా కోవిదులు, అనువాదకులు నలిమల భాస్కర్కు రాష్ట్ర ప్రభుత్వం ప్రజాకవి పేరిట మనకు కాళోజీ నారాయణరావు సాహితీ పురస్కారం 2024కు ఎంపిక చేసినట్టు చూడవచ్చు. తెలంగాణ భాషా అభివృద్ధికి భాస్కర్ చేస్తున్నటువంటి కృషి గుర్తింపుగా ఈ అవార్డుకి ఎంపిక చేసింది. సో దీనిలో మనకు 1,01,016 రూపాయల నగదు అండ్ పురస్కారం ప్రదానం చేయనుంది. ఈ మేరకు మనకు సాంస్కృతిక శాఖ ముఖ్య కార్యదర్శి ఏ వాణిప్రసాద్ శనివారం ఉత్తర్వులు జారీ చేసినట్టు ఇక్కడ చూడవచ్చు. సో మనకు కాళోజీ పురస్కారం అనేటువంటిది ఎప్పటి నుంచి ఇస్తున్నారు, ఫస్ట్ అవార్డు గ్రహీత ఎవరనేది మీరు కింద కామెంట్ చేయండి. సో నలిమల భాస్కర్కి సంబంధించి తను రాజన్న సిరిసిల్ల జిల్లాకు సంబంధించినటువంటి వ్యక్తి. ఇంపార్టెంట్, చాలా అవార్డ్స్ రావడం జరిగింది. 14 భాషల్లో పాటు పలు అవార్డులు అంటే ఇక్కడ చూడవచ్చు. మన కాళోజీ పురస్కారం సంబంధించి ప్రీవియస్లో చాలా క్వశ్చన్స్ పడ్డాయి టీజీపీఎస్సీ సంబంధించినటువంటి ఎగ్జామ్స్లో, జాగ్రత్తగా గుర్తుంచుకోండి. ఇంకా OCA అధ్యక్షుడిగా రణధీర్ అంటే ఇక్కడ చూడవచ్చు. ఇది కూడా చాలా ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్ అండి. ఇక్కడ చూసినట్లయితే ఆసియా ఒలింపిక్ కౌన్సిల్ అధ్యక్షుడిగా రణధీర్ సింగ్ ఎంపికయ్యాడు. సో ఆదివారం జరిగినటువంటి 44వ ఈ OCA general అసెంబ్లీలో 77 ఏళ్ల రణధీర్ను అధ్యక్షుడిగా ఏకగ్రీవంగా ఎన్నుకున్నారు. భారత్ ఒలింపిక్ సంఘం అదేవిధంగా ఈ OCAలో వివిధ పదవులు చేపట్టినటువంటి రణధీర్ను కేంద్ర క్రీడల మంత్రి మన్సుఖ్ మాండవీయ ఆసియాలోని 45 దేశాలకు సంబంధించినటువంటి క్రీడాకారుల సమక్షంలో అధ్యక్షుడిగా ప్రకటించారు. ఈ పదవి చేపట్టినటువంటి తొలి భారతీయుడు ఇతను అన్నమాట. ఇది చాలా చాలా ఇంపార్టెంట్, ఇటువంటి మనకు కావడానికి ఛాన్స్ ఉంటుంది. సో 5 ఒలింపిక్స్లో పాల్గొన్నటువంటి మాజీ షూటర్ రణధీర్ 2028 వరకు ఈ పదవిలో కొనసాగుతారు. Sheikh Mohammed Al Fahad Al Sabah స్థానంలో ఇతను 2021 నుంచి తాత్కాలిక అధ్యక్షుడు వ్యవహరిస్తున్నాడు. ఇప్పుడు ఇతనికి పూర్తి స్థాయి అధ్యక్షుడి యొక్క బాధ్యతలు అయితే ఇవ్వడం జరిగింది. గుర్తుంచుకోండి, భారతదేశం నుంచి మొట్టమొదటి వ్యక్తి అన్నమాట. సో అది దీనికి సంబంధించిన ఇంపార్టెన్స్. ఇక నెక్స్ట్ చూసినట్లయితే సబాలెంకకే చిక్కింది అంటూ రోజు ఫైనల్లో పెగులాపై విజయం, US open Arena కైవసం అంటే ఇక్కడ చూడవచ్చు. సో మనకు ప్రధానంగా 4 టోర్నమెంట్లు జరుగుతాయి టెన్నిస్కి సంబంధించి. సో లాస్ట్ టైం మనం ఫ్రెంచ్ చూసాం అండ్ వింబుల్డన్ చూసాం. అవి ఎవరికి వచ్చాయి, మహిళలు అండ్ పురుషులకు సంబంధించి ఎవరికి వచ్చాయని కింద కామెంట్ చేయండి. ఆల్రెడీ నేను మన కరెంట్ అఫైర్స్లో చెప్పడం జరిగింది. ఇక్కడ మనం చూసినట్లయితే US ఓపెన్లో కొత్త విజేత సో బెలారస్ అమ్మాయి సబాలెంకా ట్రోఫీని కైవసం చేసుకుంది. సో సబాలెంకకు US open tennis రావడం ఇదే ఫస్ట్ టైం అనమాట. లాస్ట్ టైం కూడా ఫైనల్కి వచ్చి ఓడిపోవడం జరిగింది. సో ఇప్పుడు టైటిల్ని అయితే నిలబెట్టుకుంది, గుర్తుంచుకోండి. దాంతోపాటు ఇక్కడ సీనియర్ they title అంటూ చూడవచ్చు. సో ఇక్కడ మనకి ఏదైతే పురుషులకు సంబంధించి కనుక చూసినప్పుడు ఎవరైతే US open ప్రపంచ నెంబర్ 1 సీనియర్ ఇటలీ, ఇటలీకి సంబంధించిన ప్లేయర్, ఇతనికి పురుషులకు సంబంధించిన టైటిల్ అయితే రావడం జరిగింది. ఇక్కడ మీరు దీనికి సంబంధించి చూడవచ్చు. యూఎస్ ఓపెన్ టెన్నిస్ పురుషుల విజేత సీనర్ అని చూడవచ్చు. ఇక్కడ దానికి సంబంధించి ఇచ్చారు. ఎవరిపైన గెలిచారనేది కూడా ఇంపార్టెంట్. టేలర్ అనేటువంటి అమెరికాకు సంబంధించినటువంటి ప్లేయర్ పైన గెలవడం జరిగింది. ఇక్కడ చూసి తొలిసారి యూఎస్ ఓపెన్ ట్రోఫీని ముద్దాడారు. ఇక్కడ మనం గుర్తుంచుకోవాల్సిందంటే ఈసారి ఈ ఏదైతే సింగిల్స్కి సంబంధించి ట్రోఫీని గెలుచుకున్న ఇద్దరు ఫస్ట్ టైం అన్నమాట ఈ యూఎస్ ఓపెన్ టెన్నిస్ని గెలవడం. ఇక్కడ ఈ సీనర్ కావచ్చు, అదేవిధంగా అండ్ సబాలెంకా కావచ్చు, వీళ్ళిద్దరూ ఫస్ట్ టైం కనుక అట్లా గుర్తుపెట్టుకోండి. స్వర్ణంతో ముగిసినటువంటి ప్రయాణం అంటూ చూడవచ్చు. సో పారా ఒలింపిక్స్లో భారత ప్రయాణం ముగిసింది. రికార్డు స్థాయిలో 29 పతకాలతో మనోళ్ళు ప్రయాణం ముగించారు. ఒలింపిక్స్లో మన క్రీడాకారులు కేవలం 6 అంటే 6 పతకాలు మాత్రమే సాధిస్తే పారాలు మాత్రం 29 పతకాలతో రికార్డు నెలకొల్పినట్టు ఇక్కడ మనం చూడవచ్చు. చాలా చాలా ఇంపార్టెంట్. సో దీనికి సంబంధించిన ఒక సపరేట్ వీడియో కూడా చేస్తాను. అంచనాలకు మించి అంటే ఇక్కడ మరొక పేపర్లు ఇచ్చారు. మొత్తం 29 పతకాలు, ఇది గుర్తుంచుకోండి. సో దీనిలో మనకు ఎక్కువగా అడగడానికి క్వశ్చన్ అడగడానికి ఆస్కారం ఉన్నటువంటి బిట్స్ ఏంటంటే, సో ఈ పతకాల పట్టికలో మన యొక్క స్థానం ఎంత అంటాడు, 18. వచ్చినటువంటి పతకాలు స్వర్ణం 7 వచ్చాయి అండ్ రజతం 9 అండ్ కాంస్యం కనుక చూసుకుంటే 13 రావడం జరిగింది. సో టోటల్గా 29 అనేది రావడం జరిగింది. ఇక్కడ మీరు గుర్తుంచుకోవాల్సింది అంటే అన్ని బేసి సంఖ్యలు అని చెప్పేసి గుర్తుంచుకోండి, ఓకేనా. ఇట్లా గుర్తుంచుకోవాలి, సంఖ్యలు ఏవి లేవు. ఒకవేళ ఇప్పుడు మనకు ఎలిమినేషన్లో ఇటువంటి లాజిక్స్ అనేది పనిచేస్తాయి, గుర్తుంచుకోండి. అండ్ ఫస్ట్ ప్లేస్లో ఉన్నది ఏంటి ఇక్కడ చైనా, బ్రిటన్ అండ్ అమెరికా. ఈ ఫస్ట్ 3 ప్లేస్లో ఉన్నటువంటి కూడా చాలా చాలా ఇంపార్టెంట్. ఇక్కడ మళ్ళీ సవాల్ ఇంకా గురించి ఇవ్వడం జరిగింది. ఇది మీరు గుర్తుంచుకోండి. ఈ టైటిల్ ఈ పతకాల పట్టికలో ఫస్ట్ థర్డ్ ప్లేసెస్ మనం ఏ పొజిషన్లో ఉన్నామనేది ఇంపార్టెంట్. మొత్తం ఎన్ని స్వర్ణాలు వచ్చాయి, ఆ స్వర్ణాలకు వచ్చిన ఎవరికి వచ్చాయి అనేటువంటిది చాలా ఇంపార్టెంట్. వాళ్ళ యొక్క స్పోర్ట్ ఏంటి, వాళ్ళ యొక్క గేమ్ ఏంటి అని కూడా అడుగుతాడు. నెక్స్ట్ ఈ నెల 21న అమెరికాలో క్వాడ్ సదస్సు అంటే ఇక్కడ చూడవచ్చు. అధ్యక్షుడు జో బైడెన్ సొంత పట్టణం విల్మింగ్టన్లో భేటీ, వచ్చే ఏడాది ఈ సదస్సుకు భారత్ ఆతిథ్యం అని చెప్పేసి ఇక్కడ చూడవచ్చు. ఇది కూడా ఇంపార్టెంట్. సో ఇక్కడ మనం చూసినైతే ఆస్ట్రేలియా, ఇండియా, జపాన్, అమెరికా దేశాలతో కూడినటువంటి క్వాడ్ కూటమి సదస్సు ఈ నెల 21న అమెరికాలో ఈ దిలవార్ రాష్ట్రం విల్మింగ్టన్ పట్టణంలో జరుగుతుందంట. ఇది గుర్తుంచుకోండి, ఎక్కడ జరుగుతుంది అని చెప్పేసి అంటాడు. నెక్స్ట్ మన దగ్గర జరగబోతుంది. మోస్ట్ ఇంపార్టెంట్, ఈ క్వాడ్లో ఉండేటువంటి దేశాలు ఏంటని మనకు ప్రీవియస్ క్వశ్చన్ రావడం జరిగింది, ఇది కూడా గుర్తుంచుకోండి. అండ్ క్వాడ్ అనేది ఎప్పుడు ఏర్పడింది అని మీరు కింద కామెంట్ చేయండి. ఇది అమెరికా అధ్యక్షుడు జో బైడెన్ యొక్క సొంత పట్టణంలో ఈసారి ఈ మీటింగ్ అనేది జరగబోతుందంట. క్వాడ్ సదస్సుకు హాజరైన తర్వాత రోజు మరుసటి రోజు సో మనకు సెప్టెంబర్ 22, 23 తేదీలో న్యూయార్క్లో జరిగేటువంటి ఐరాస సదస్సులో భారత ప్రధాన మంత్రి నరేంద్ర మోడీ గారు పాల్గొంటారని చెప్పేసి ఇక్కడ మనకు ఇవ్వడం జరిగింది. Modi and US progressive together అనే పేరుతోటి నిర్వహించేటువంటి సదస్సులో మోడీ అక్కడ ప్రసంగిస్తారంట. సో ఇది గుర్తుంచుకోండి, చాలా చాలా ఇంపార్టెంట్. సో మన క్వాడ్కి సంబంధించి ప్రీవియస్లో చాలాసార్లు క్వశ్చన్స్ అడిగారు. భారత్కు చేరుకున్నటువంటి అబుదాబి యువరాజు అంటూ చూడవచ్చు. సో మనకు ప్రజెంట్ భారత పర్యటనలో ఉన్నటువంటి విదేశీ రాజు ఎవరంటే అబుదాబికి సంబంధించినటువంటి crown prince Sheikh Khalid bin Mohammed bin Zayed Al Nahyan అనేటువంటి పర్సన్ అధికారికంగా మన భారతదేశ పర్యటనలో ఉన్నారు. ఇది గుర్తుంచుకోండి. ఇక్కడ జరిగేటువంటి ఒప్పందాలకు సంబంధించి మనం మున్ముందు వస్తాయి, అవి వాటి గురించి కూడా చూద్దాం. చైనాలో వైరస్ మెదడుపై అటాక్ అంటే ఇక్కడ జరగవచ్చు. సో నరాల సంబంధిత రుగ్మతకు హేతువు. సో వెట్లాండ్ వైరస్గా గుర్తించిన శాస్త్రవేత్తలు 5 ఏళ్ల కిందటే తొలి కేసు అంట. ఇక్కడ చూసినట్లయితే మనకు కరోనా వైరస్ ప్రపంచాన్ని వణికించినటువంటి చైనా దేశంలో మరో కొత్త వైరస్ పుట్టుకొచ్చింది. ఈ వైరస్ పట్ల ఇప్పుడు బీజింగ్ ఆందోళన చెందుతుంది. ఇది జంతువుల నుంచి రక్తం పీల్చేటువంటి పురుగుల ద్వారా మనుషుల్లోకి ప్రవేశించిందని చెప్పేసి ఇక్కడ సైంటిస్టులు చెప్తున్నారు. దీనికి వెట్లాండ్ వైరస్ అని పేరు పెట్టిందంట. ఇది గుర్తుంచుకోండి. ఇటీవల మనకు వార్తల్లో నిలిచినటువంటి ఈ వెట్లాండ్ వైరస్ ఏ దేశంలో కనబడిందని చెప్పేసి అంటాడు, చైనా అని చెప్పేసి గుర్తుంచుకోండి. జనరల్గా ఈ వైరస్లన్నీ చైనా నుంచి వస్తాయి. ఇంకా నెక్స్ట్ చూసినట్లయితే రేపటి నుంచి అతిపెద్ద ఇంధన పొదుపు సదస్సు అంటూ చూడవచ్చు. ఇది కూడా చాలా ఇంపార్టెంట్. మన హైదరాబాద్ వేదికగా జరుగుతుంది. HICCలో నిర్వహించినటువంటి CII Hyderabad అంటే ఇక్కడ ఇవ్వడం జరిగింది. So corporation of Indian industries ఈ నెల 10 నుంచి 12 వరకు హైదరాబాద్ ఇంటర్నేషనల్ కన్వెన్షన్ సెంటర్లో మనకు భారతదేశంలోనే అతిపెద్ద ఇంధన పొదుపు సదస్సు నిర్వహించింది. సో దీనిలో ప్రధానంగా 23వ ఎనర్జీ ఎఫిషియన్సీ సమ్మిట్ కావచ్చు, ఇంకా దీనిలో చాలా రకాల కార్యక్రమాలు చేపట్టబోతున్నారంట. ఇది గుర్తుంచుకోండి. ఈ సమ్మిట్ 23వ ఎనర్జీ ఎఫిషియన్సీ సమ్మిట్ ఇటీవల ఎక్కడ జరిగిందని చెప్పేసి అంటారు, హైదరాబాద్ అని చెప్పేసి గుర్తుంచుకోండి. మన దగ్గర జరుగుతున్నటువంటి ఏవైతే సమ్మిట్స్ ఉంటాయో అవి చాలా ఇంపార్టెంట్. గాలి స్వచ్ఛతలో నల్గొండకు కేంద్ర అవార్డు అంటే ఇక్కడ చూడవచ్చు. పెద్ద నగరాల్లో సూరత్కు ప్రథమ స్థానం అని చెప్పేసి ఇచ్చారు. ఇది మనకు సెంట్రల్ గవర్నమెంట్ ఇచ్చినటువంటి రిపోర్టు, చాలా ఇంపార్టెంట్. ఇక్కడ విషయం అయితే గాలి నాణ్యత పెరుగుదలలో తెలంగాణలో ఉన్నటువంటి నల్గొండ సత్తా చాటింది. జైపూర్లో స్వచ్ఛమైనటువంటి గాలి కోసం అంతర్జాతీయ దినోత్సవంపై జరిగినటువంటి జాతీయ వర్క్షాప్లో స్వేచ్ఛ వాయు సర్వేక్షణ్ 2024కు సంబంధించినటువంటి కేంద్ర పర్యావరణ శాఖ వాటికి సంబంధించిన అవార్డులు అయితే ఇక్కడ ఇచ్చిందంట. దీనిలో మనకు 3 లక్షల కంటే తక్కువ జనాభా ఉన్నటువంటి విభాగాల్లో రాయబరేలీ ఫస్ట్ ప్లేస్ రాగా తెలంగాణలో ఉన్నటువంటి నల్గొండ సెకండ్ ప్లేస్ వచ్చిందట. తర్వాత నల్గార్ హిమాచల్ ప్రదేశ్ తొలి 3 స్థానాలు ఉన్నాయి. అదేవిధంగా 10 లక్షలకు మించి జనాభా ఉన్నటువంటి నగరాలకు సంబంధించి అక్కడ మనం ఈ వాయు నాణ్యత చూసినట్లయితే సూరత్ ఫస్ట్ ప్లేస్లో ఉంది, జబల్పూర్, ఆగ్రా మొదటి 3 స్థానాల్లో ఉన్నాయి. ఇక 3 నుంచి 10 లక్షల మధ్య చూసినట్లయితే మనకు ఫిరోజాబాద్ కావచ్చు, అమరావతి, ఝాన్సీ అనేటువంటి పట్టణాలు ఫస్ట్ 3 ప్లేస్లో ఉండడం జరిగింది. మనకు 2024 నాటి కాలుష్యాన్ని 20 నుంచి 30% తగ్గించాలనే లక్ష్యంతో భారత్ 2019లో ఈ నేషనల్ క్లీన్ ఎయిర్ కార్యక్రమాన్ని చేపట్టిందంట. అయితే ఈ లక్ష్యాన్ని ఇప్పుడు 2026 వరకు 40% సాధించాలని చెప్పేసి మళ్ళీ నిర్ణయించారంట. ఇది గుర్తుంచుకోండి, చాలా చాలా ఇంపార్టెంట్. ఇది అడగడానికి ఛాన్స్ ఉంటుంది. మనకు సెంట్రల్ గవర్నమెంట్ ఇచ్చేటువంటి నివేదికలపైన ఎక్కువగా ఎగ్జామినర్ ఫోకస్ చేస్తారు. ఇక్కడ నెక్స్ట్ చూసినట్లయితే ఇక్కడ ఈ వీక్లో వచ్చినట్టు కొన్ని కరెంట్ అఫైర్స్ చూద్దాం. ఇక్కడ పారా ఒలింపిక్స్లో జూడోలో మనకు కపిల్ పర్మాన్ కాంస్యం అయితే నెక్కడం జరిగింది. ఇది ఆల్రెడీ మనం ప్రీవియస్లో చూసాం. ఇక తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి 2024 సెప్టెంబర్ 5న మనకు హైదరాబాద్లో మనకి ఏదైతే HICCలో గ్లోబల్ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ సమ్మిట్ని అయితే ప్రారంభించారు. అందరికీ అందుబాటులోకి కృత్రిమ మేధ, ఇది గుర్తుంచుకోండి నినాదం ఇది. సో ఇది వచ్చేసి గ్లోబల్ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ సమ్మిట్ నిర్వహించడం దేశంలోనే ఇదే మొదటిసారి అంట. చాలా చాలా ఇంపార్టెంట్, గుర్తుంచుకోండి, అడుగుతారు ఇటువంటిది. మనకు ఫస్ట్ టైం ఇక్కడనే నిర్వహించారు కనుక అడగవచ్చు. ఇక నెక్స్ట్ మాదక ద్రవ్యాల నియంత్రణ బ్యూరో చీఫ్గా మనకు దానికి సంబంధించినటువంటి డైరెక్టర్ జనరల్గా అనీష్ దయాల్ సింగ్ 2024 సెప్టెంబర్ 5న అదనపు బాధ్యతలు స్వీకరించినట్టు ఇక్కడ చూడవచ్చు. ఇక నెక్స్ట్ మనకు ఫ్రాన్స్ అధ్యక్షుడు ఇమాన్యుయల్ మ్యాక్రాన్ 2024 సెప్టెంబర్ 5న ఆ దేశ నూతన ప్రధానిగా మనకు మిషెల్ బార్నియర్ను ఎంపిక చేసినట్లు ఇక్కడ చూడవచ్చు. ఇది కూడా మనం ప్రీవియస్లో చూసాం. సో ఇవి మనకు వివిధ న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ఇంపార్టెంట్ ఎడ్యుకేషన్ అప్డేట్స్, అదేవిధంగా కరెంట్ అఫైర్స్. వీడియో చూసిన ప్రతి ఒక్కరు కంపల్సరీ లైక్ చేయండి. చాలామంది చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. ఖచ్చితంగా లైక్ చేసి మీ మిత్రులకు షేర్ చేయండి. అండ్ యాప్ డౌన్లోడ్ చేసుకోండి. ఆఫర్స్ అయితే ఈ రోజుతోటి కంప్లీట్ కాబోతున్నాయి. ఎవరైనా కావాలనుకుంటే తీసుకున్నటువంటి ప్రయత్నం చేయండి. తర్వాత వీటి యొక్క ప్రైజెస్ అనేది ఇంక్రీజ్ చేయబడతాయి కనుక మీరు ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే ఒకసారి అక్కడ శాంపిల్ టెస్ట్ పీడిఎఫ్స్ ఉంటాయి, చూసిన తర్వాత నచ్చితే కోర్స్ తీసుకోండి. Thanks for watching. Thank you.